నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ సోమవారం అట్టహాసంగా తమ నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది అభిమానులు, అశేష జనవాహిని ఊరేగింపు నడుమ ఆళ్లగడ్డ మండల రెవెన్యూ కార్యాలయం చేరుకొని రిటర్నింగ్ అధికారి మల్లికార్జున్ రెడ్డికి నామినేషన్ పత్రాలను అందజేశారు. నామినేషన్ దాఖలు చేసిన వెంటనే బయటికి వచ్చిన మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ, మండు టెండలను కూడా లెక్క చేయకుండా నా నామినేషన్ సందర్భంగా వేలాది మంది భూమా అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు తరలి రావడంతో భూమా అఖిలప్రియ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఆళ్లగడ్డ ప్రజలు తనకు దైవ సమానులని, తమ కుటుంబం పట్ల ఆళ్లగడ్డ ప్రజల ఆదరాభిమానాలను ఎప్పటికీ మరువలేనని భూమా అఖిలప్రియ మీడియాతో తెలిపారు. నామినేషన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆళ్లగడ్డలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇరిగెల రాంపుల్లారెడ్డి, భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి, భార్గవరామ్ తదితరులు పాల్గొన్నారు.
నామినేషన్ పూర్తి చేయడం జరిగింది. ఆళ్లగడ్డ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పోటీలోకి దిగడం జరిగింది. నిజంగంటే ఈ ఐదు సంవత్సరాలు, దానికన్నా ముందు భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ పోరాటం అంతా కూడా ఒక ఎత్తు జరుగుతుంది, ఇంకో ఎత్తున ప్రజలు పడే ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా మేము చూడడం జరిగింది. ఇంతకు ముందులాగా రాజకీయాలు లేవు. దురదృష్టం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితిని అర్థం కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు వైసీపీ నాయకులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ గెలుస్తేనే, ఈ కూటమిలో ఏదైతే అభ్యర్థులు గెలుస్తారో అప్పుడే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఒక నిర్ణయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆళ్లగడ్డలో నాతో పాటు ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఇబ్బందులు పడిన ప్రతి ఒక్క కార్యకర్త, ఇబ్బందులు ఎదుర్కొన్న నా కార్యకర్తలని, నా కుటుంబ సభ్యులని కాపాడుకోవడమే కాకుండా ఈ ఆళ్లగడ్డ ప్రజల బాధ్యత కూడా నేను తీసుకోవడం జరిగింది. ఇది కేవలము రాజకీయ కోణంలో కాకుండా ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళ ఇంట్లో ఒక అక్కగా, ఒక చెల్లెలుగా, ఒక కూతురుగా ఉండిపోవడానికి అన్ని విధాలుగా కూడా నేను ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు ఇద్దరు చనిపోయిన తర్వాత రాజకీయ పరిస్థితులు మేము వచ్చిన తర్వాత మారడం జరిగింది. ప్రజల్లో తల్లిదండ్రులను చూసుకోవడమే కాకుండా ప్రజలు తప్ప, ఆళ్లగడ్డ రాజకీయాలు తప్ప మాకు ఇంకా చేసేది ఏవీ లేదు, ఏ ఆలోచన లేవు. మా కంప్లీట్ జీవితం అంతా ఆళ్లగడ్డ ప్రజల కోసము, ఆళ్లగడ్డ కోసం అంకితం చేస్తున్నాము. తప్పకుండా వీళ్ళకి న్యాయం చేసే విధంగానే రేపొద్దున మా కుటుంబ సభ్యులు కానీ మేము కానీ నడుచుకోవడం జరుగుతుంది.
ఈ నేను చెప్పిన ఇందాక నేను స్పీచ్లో చెప్పిన ఎనభై పర్సెంట్ పనులు పూర్తి చేసిన తర్వాతనే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం ఉంటుంది తప్ప దాంట్లో ఏ ఒక్కటి నేను ఎనభై పర్సెంట్ కన్నా తక్కువ ఉంటే మాత్రము నేను పోటీ కూడా చేయను. ఆ నమ్మకం నాకుంది. నాకు బీజేపీ సపోర్ట్ రేపొద్దున గెలిచిన తర్వాత ఉంటుంది, జన సైనికులు సపోర్ట్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారిది ఉంటుంది, కేంద్రంలో మరి బీజేపీ సపోర్ట్ ఉంటుంది, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సపోర్టు, లోకేష్ అన్న గారి ఆశీర్వాదాలతో తప్పకుండా ఆళ్లగడ్డని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలతో పాటు ఏదైతే తాగునీటి సమస్య, రైతులు పడే సాగునీటి సమస్యలు కూడా అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లు చేపించుకొని ముందుగానే అన్ని ఆలోచించుకొని పెట్టుకోవడం జరిగింది. రేపు అధికారంలోకి రావడం ఆలస్యము, కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఇళ్లలో దర్జాగా మీరు ఉండండి. మీకోసం ఈ ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు కష్టపడమే కాకుండా అన్ని విధాలుగా మీకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి ఈ ఐదు సంవత్సరాలు నేను కష్టపడుతున్నా కష్టపడబోతున్నాను. మీ ఆశీర్వాదాలు ఉంటే, ఆళ్లగడ్డ ప్రజలు ఆశీర్వాదాలు ఉంటే ఇంకా కష్టపడతాను. శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారి ఆశీర్వాదాలతో మరి ఆమె ఈరోజు శోభమ్మ చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాలు ఎట్లా నెట్టుకొని వచ్చినాము, ఎట్లా కార్యకర్తలను చూసుకున్నాము, ఎట్లా కష్టాలు నుంచి బయటకు వచ్చామనేది మాకు కూడా తెలియదు. సో తప్పకుండా వచ్చే రోజుల్లో ఇక్కడున్న ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలు, ఆఖరికి వైసీపీలో ఉన్న నాయకులు కూడా ఒకసారి ఆలోచించండి. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వైసీపీ నాయకుల మీద మేము తప్పుడు కేసులు పెట్టలేదు, ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం మేము చేయలేదు. ఎందుకంటే నా ఆలోచన విధానం ఆ విధంగా లేదు కాబట్టి. నా జోలికి ఎవడైనా వస్తే, నా కుటుంబం జోలికి ఎవడైనా వస్తే, నా కార్యకర్తల జోలికి వస్తే నేను అగ్రెసివ్గా ముందుకెళ్ళనే తప్ప ఎక్కడ కూడా నేను అధికారం చేతిలో ఉందని చెప్పి ఏ రోజు కూడా ఏ ఒక్క కార్యకర్తను కూడా నేను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయలేను. సో దయచేసి వైసీపీలో ఉన్న నాయకులు కూడా ఆలోచించండి, ఎటువంటి నాయకత్వం రావాలా, ఎటువంటి మరి నాయకులు వస్తే మీకు మంచి జరుగుతుందని చెప్పి కూడా మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇప్పుడు కూడా ప్రజలకి నాకే ఓటమని నేను అడగలేదు, నాకు ఓటు వేస్తే నేను ఏం చేయగలుగుతాను, నా ఆలోచన విధానం ఏంటని చెప్పి కూడా ప్రజలకి చెప్పడం జరిగింది. సో దయచేసి వైసీపీ నాయకుల, బీజేపీ నాయకుల, జనసేన, టీడీపీ అనేది పార్టీల అతీతంగా మీరందరూ కూడా ఆళ్లగడ్డ బాగుపడాలంటే ఎవరు ఉండాలనే ఆలోచనతో నాకు ఓటేమని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వాలంటీర్ అందరూ కూడా రాజీనామా చేసి నా కోసం పనిచేయండి అని చెప్పి అంటున్నారు. ఏ నమ్మకంతో అంటున్నారో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కావట్లేదు. ఎమ్మెల్యేలుగా ఈరోజు ఉన్న గెలుచుకున్న గతంలో వైసీపీ నాయకులు వాళ్ళతో రాజీనామా చేయించుకొని సిగ్గు లేకుండా వాళ్ళతో పనులు చేయించుకుంటున్నారు.